Hi everyone, నా పేరు Tejaswi Bochela, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం UTI అంటే ఏమిటి, UTI ఎన్ని రకాలు ఉంటుంది, అలాగే UTI యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మెయిన్గా మనం UTI రావడానికి ఎలా కారణాలు ఎలా ఉంటాయి, అలాగే UTI ఎవరిలో ఎక్కువగా వస్తుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. Urinary tract infection. Urinary tract infection అనేది ఒక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్. యూరినరీ ఆర్గాన్స్లో ఇన్ఫెక్ట్ అవడం వల్ల దీన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటుంటారు. ఇది నార్మల్గా కిడ్నీస్ కానీ, బ్లాడర్ కానీ, యూరెత్రా కానీ, యూరేటర్స్ కానీ ఏ పార్ట్ అయినా అఫెక్ట్ అవ్వచ్చు. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ మెయిన్గా బ్యాక్టీరియా వల్ల వస్తుంది. అలాగే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తెలియక చాలా మంది, అలాగే నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం యూరినరీ ట్రాక్ట్ గురించి మొత్తం క్లియర్గా తెలుసుకోవడం చాలా వరకు మంచిది. ఇప్పుడు మనం UTI కి సంబంధించిన కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది మెయిన్గా బ్యాక్టీరియా వల్ల కాజ్ అవుతుంది. అది ఈకోలై బ్యాక్టీరియా. ఈ ఈకోలై బ్యాక్టీరియా అనేది మెయిన్గా మన గట్లో ఉంటుంది. గట్ అంటే మన డైజెస్టివ్ ఆర్గాన్స్లో ఉంటుంది. ఈ ఆర్గాన్స్లో ఉన్న బ్యాక్టీరియా నార్మల్గా మనకి హెల్త్ పరంగా యూజ్ అవుతుంది. ఒకవేళ ఈ బ్యాక్టీరియా అనేది డైజెస్టివ్ ట్రాక్ట్లో కాకుండా ఈ యూరినరీ ట్రాక్ట్లో ఉంటే ఇన్ఫెక్షన్ అనేది కామన్గా కాజ్ అవుతుంది. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా మెయిన్గా ఆడవాళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాం. ఆడవాళ్ళలోనే ఎందుకు ఎక్కువ చూస్తుంటామంటే ఈ లేడీస్లో యూరెత్రా అనేది షార్ట్గా ఉంటుంది. ఈ యూరెత్రా షార్ట్గా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతాయి. అలాగే ఈ సెక్షువల్ యాక్టివ్ ఉమెన్స్లో ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది కరెక్ట్గా మనం హైజీనిక్ మెయింటైన్ చేయడం అంటే నీట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా వస్తుంది. నార్మల్గా టాయిలెట్కి వెళ్ళిన తర్వాత సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే ఇన్ఫెక్షన్స్ అనేటివి యానల్ రీజన్ నుంచి, యానస్ నుండి యూరినరీ ట్రాక్ట్కి ఇన్ఫెక్షన్ అనేది పాస్ అవుతుంటుంది. అలాగే చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లమ్ కామన్గా ఫేస్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే వాళ్ళు యూరిన్ని హోల్డ్ చాలా టైం వరకు హోల్డ్ చేసుకోవడం వల్ల, అంటే యూరినేషన్ ఫ్రీక్వెంట్గా వెళ్ళ వెళ్ళకపోవడం వల్ల కూడా, అలా యూరిన్ హోల్డ్ చేసుకుంటూ ఉండడం వల్ల ఆ హోల్డ్ చేసిన టైంలో బ్యాక్టీరియా అనేది ఈజీగా మల్టిప్లై అవుతుంది. అలాగే ఆ మల్టిప్లై అయిపోవడం వల్ల కూడా మన ఇన్ఫెక్షన్ అనేది కాజ్ అవుతుంటుంది. అలాగే ఇన్ఫెక్షన్ అనేటివి డయాబెటిక్ ఉమెన్స్లో ఎక్కువగా చూస్తుంటాం. డయాబెటీస్ ఎందుకు చూస్తుంటామంటే డయాబెటిక్ కండిషన్స్లో మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ అంటే ఎక్కువగా ఉంటాయి. ఈ ఎక్కువ షుగర్ లెవెల్స్ ఉండడం వల్ల ఈ బ్యాక్టీరియాకి వాటన్నిటికీ ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఈ ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేది ఈజీగా గ్రో అయ్యి ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది. అలాగే UTI కండిషన్ అనేది ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో ఎక్కువగా చూస్తుంటాం. ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో ఎందుకు చూస్తుంటాం అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో హార్మోనల్ చేంజెస్ జరుగుతుంటాయి. అలాగే వాళ్ళు క్యారింగ్ చేస్తున్న మంత్స్ పెరిగే కొద్దీ ఆ ప్రెజర్ అనేది యూరినరీ ట్రాక్ట్ పైన పడడం వల్ల యూరిన్ అనేది స్లోగా పాస్ అవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ కూడా ఈజీగా అఫెక్ట్ అవుతుంటాయి. ఈ UTI కండిషన్ అనేది లో ఇమ్యూనిటీ వల్ల కూడా వస్తుంది. లో ఇమ్యూనిటీ అంటే మన బాడీలో ఇన్ఫె అంటే జర్మ్స్ కి ఫైట్ చేసే కెపాసిటీ తగ్గిపోవడం వల్ల, అంటే వీక్ ఇమ్యూనిటీ వీక్ అయిపోవడం వల్ల జర్మ్స్ కి ఫైట్ చేసే కెపాసిటీ తగ్గిపోయి మన బాడీ అనేది ఈజీగా ఇన్ఫెక్షన్కి అఫెక్ట్ అవుతుంది.
అలాగే కొన్ని యూరినరీ ట్రాక్ట్ అబ్స్ట్రక్షన్ అంటే కిడ్నీ స్టోన్స్ కానీ ఇంకేమైనా యూరినరీ పెథాలజీ ఏమైనా ఉన్నా కూడా ఈ కండిషన్స్ అనేటివి అంటే యూరిన్ హోల్డ్ ఎక్కువసేపు నిల్వ ఉంచుతుంది. అలా ఉంచడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా గ్రో అంటే బ్యాక్టీరియా అనేది ఈజీగా గ్రో అయ్యి ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా కాజ్ అవుతుంది. Unprotected sexual intercourse sexual intercourse టైంలో ప్రాపర్ ప్రొటెక్షన్ లేకుండా చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా ట్రావెల్ అవుతుంటాయి. అంటే రీప్రొడక్టివ్ ట్రాక్ట్ నుండి యూరినరీ ట్రాక్ట్ కి ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటాయి. అలాగే చాలా మంది ఇంటర్ కోర్స్ తర్వాత యూరిన్ పాస్ చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ కి ఛాన్స్ అయ్యే ఛాన్సెస్ తగ్గు తగ్గించుకోవచ్చు. అంటే ఇంటర్ కోర్స్ ముందు తర్వాత యూరిన్ పాస్ చేయడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోగలుగుతాం. అలాగే క్యాథెటర్స్ క్యాథెటర్స్ అంటే ఎందుకు అంటుంటామంటే క్యాథెటర్స్ అనేటివి నార్మల్గా ఎలాంటి కండిషన్స్ లో యూజ్ చేస్తుంటారంటే నార్మల్గా మనం యూరిన్ ఈజీగా పాస్ చేయగలుగుతాం, కానీ కొన్ని కండిషన్స్ లో సర్జరీ తర్వాత అలాగే కొన్ని అబ్స్ట్రక్షన్స్ లో కానీ యూరిన్ ని పాస్ చేయడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. అలాంటి కండిషన్స్ లో డాక్టర్స్ పేషెంట్స్ యొక్క యూరిన్ బయటికి ఫ్లో చేయడానికి క్యాథెటర్స్ అనే ఒక థిన్ ట్యూబ్ లైక్ స్ట్రక్చర్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ క్యాథెటర్స్ యూజ్ చేయడం వల్ల మన బాడీలో యూరిన్ అనేది బయటికి ఒక కలెక్టింగ్ బ్యాగ్ లకి ఫ్లో అవుతుంది. ఇలా క్యాథెటర్స్ యూజ్ చేయడం వల్ల కూడా మనం ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా మనమే లోపలికి ఇంజెక్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఈ క్యాథెటర్స్ యూజ్ చేస్తున్న పేషెంట్లలో UTI వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలా ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారో, అలాగే ఆ ఫీమేల్స్ లో ఇంకా ఎవరైతే హైజీన్ మెయింటైన్ చేయరో, డయాబెటిక్ ఉమెన్స్ లో, అలాగే ఫ్రీక్వెంట్ గా క్యాథెటర్స్ యూజ్ చేసే వాళ్ళలో UTI వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ UTI రావడానికి గల కారణాలు. ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎవరిలో UTI ఎక్కువగా వస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా UTI అనేది ఆడవాళ్ళలో ఎక్కువగా వస్తుంది, అది కూడా సెక్షువల్లీ యాక్టివ్ ఉమెన్స్ లో. ఎవరైతే సెక్షువల్లీ యాక్టివ్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళలో UTI ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటే ఇన్ఫెక్షన్స్ అనేటివి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటాయి యూరినరీ ట్రాక్ట్ లోకి. అలాగే post menopausal women, post menopausal అంటే పీరియడ్స్ ఆగిపోయిన ఉమెన్ ఆడవాళ్ళలో UTI అనేది ఎక్కువగా వస్తుంటుంది. వాళ్ళు చాలా మంది చెప్తుంటారు మేము అర్జెంట్గా యూరిన్కి వెళ్ళాలి, అలాగే మేము హోల్డ్ చేసుకోలేకపోతున్నాం, యూరిన్ ఇన్వాలంటరీగా పాస్ అవుతుందని చెప్తుంటారు. అవన్నీ UTI యొక్క సిమ్టమ్స్. అలాగే ఎందుకు ఈ పోస్ట్ మెనోపాజల్ ఉమెన్స్ లో UTI ఎందుకు వస్తుందంటే ఈ పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ లో అంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. ఈ ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల నార్మల్ గా వెజైనాకున్న న్యాచురల్ ప్రొటెక్షన్ మెకానిజం కెపాసిటీ తగ్గిపోయి UTI ఇన్ఫెక్షన్ అంటే ఈజీగా వస్తుంటుంది వీళ్ళలో. అలాగే people with diabetes, diabetic womens లో ఎందుకు వస్తుందంటే diabetic womens high sugar levels ఉండడం వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతుంది. ఈ హై షుగర్ లెవెల్స్ ఈ బ్యాక్టీరియా యొక్క గ్రోత్ ని ప్రమోట్ చేస్తుంది. అలాగే క్యాథెటర్స్ యూస్ చేసే పేషెంట్లు కూడా ఈ UTI కండిషన్ అనేది ఫ్రీక్వెంట్ గా చూస్తుంటాం. అలాగే పీపుల్ విత్ యూరినరీ అబ్స్ట్రక్షన్, ఎవరైతే urinary obstructions like kidney stones ఏమైనా ఉన్నా, ఇంకేమైనా యూరినరీ పెథాలజీ ఏమైనా ఉన్నా, ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళలో కూడా UTI అనేది చూస్తూ ఉంటాం. అలాగే recurrent UTI అనేది కామన్ గా చూస్తుంటాం. ఇది రికరెంట్ ఎందుకు అవుతుందంటే చాలా వరకు ఫస్ట్ టైం వచ్చిన UTI పేషెంట్స్ లో రికరెన్స్ అనేది చాలా వరకు పాసిబుల్ ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళలో ఇంకా ఫస్ట్ టైం UTI వచ్చిన పేషెంట్ లో ప్రాపర్ డయాగ్నోసిస్ ట్రీట్మెంట్ జరగకపోవడం వల్ల రికరెన్స్ అనేది కామన్ గా ఉంటుంది. అలాగే క్యాథెటర్స్ యూజ్ చేసిన పేషెంట్లలో, సెక్షువల్ యాక్టివ్ ఉమెన్స్ లో, ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో, అలాగే కిడ్నీ స్టోన్స్ ఉన్న పేషెంట్లలో UTI ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ UTI రావడానికి గల రిస్క్ ఫ్యాక్టర్స్. అంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఇలాంటి కండిషన్స్ అన్నింటిలో కూడా. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూస్ చేసే డివై ప్రొసీజర్స్ లైక్ మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్ ప్రొవైడ్ చేస్తుంది. అలా అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy is the first homeopathy using latest technology. Fidicus Homeopathy latest technology అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో అండ్ వీడియో కాల్స్ ద్వారా మీరు మా రిపోర్ట్స్ షేర్ చేయగలుగుతారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మేము మీకు చెప్పి మీరు లోకల్గా మీ మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకసారి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days మీకు రీచ్ అవుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే లైక్ యూఎస్ఏ అట్లా ఏమైనా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website W W dot Fidicus dot com ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ముఖ్యంగా ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. ఈ UTI కేసెస్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే పేషెంట్కి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అలాగే పర్సనల్ కేర్లో కూడా పేషెంట్కి డౌట్స్ ఏమైనా ఉన్నా, వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా ఉన్నా అలాగే హెల్త్ అడ్వైస్ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం UTI రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే UTI కండిషన్ అనేది ఎవరిలో ఎక్కువగా వస్తుందో తెలుసుకుందాం. ఈ కారణాలు అలాగే ఎవరిలో ఎక్కువగా వస్తుందో తెలుసుకోవడం వల్ల UTI అనేది మనం కరెక్ట్గా డయాగ్నోస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోగలుగుతాం. అలాగే UTI అనేది చాలా మంది సింపుల్ ఇన్ఫెక్షన్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నార్మల్గా UTI అనేది బ్యాక్టీరియా కాజ్ వల్ల వస్తుంది. మనం ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయకపోయినా, అంటే వాటర్ సరిగ్గా తీసుకోకపోయినా కూడా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి మనం ప్రాపర్గా హైడ్రేషన్ మెయింటైన్ చేస్తూ, అంటే ప్రాపర్గా వాటర్ తీసుకుంటూ, అలాగే రెగ్యులర్గా హైజీన్ మెయింటైన్ చేయడం వల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్ మనం తగ్గించుకోగలుగుతాం. ఈ కాజెస్, రిస్క్ ఫ్యాక్టర్స్ మనం తెలుసుకోవడం వల్ల కూడా ఫ్యూచర్లో దీని యొక్క కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. మీరు కనుక UTI ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy today. Thanks for watching.
Fidicus Homeopathy.